మేము బయలుకమ్మర సంచార కులానికి సంబంధించినటువంటి నేను Mohan Chauhan. మీ సభకు ముఖ్య కొన్ని విషయాలు చెప్పడం ఏమిటంటే, ఇంతకుముందు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎంబీసీ ఓబీసీ ఇది ఒకటి బోర్డు పెట్టాలనేది కాదు, డిఎన్టీల బోర్డు, డిఎన్టీ సర్టిఫికెట్లు మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఇష్యూ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరాలని, డిఎన్టీలకు కుల సర్టిఫికెట్లు లేనందుకు మన కేంద్ర జాబితాలో ఉన్నటువంటి డిఎన్టీ కులాలకు మన సీడ్ పథకంలో మన రాష్ట్రం నుంచి ఎటువంటి వాళ్లకు లాభం చేకూరతలేదు. ఎందుకంటే వాళ్లకు DNT Certificate లేనందుకు, మేము DNT Certificate లేనందుకు మిమ్మల్ని పరిగణించబోమని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నందున రాష్ట్రంలో DNT Certificate ప్రభుత్వం ద్వారా తీసుకొని ఇచ్చేటట్లు మన అందరూ కుల సంఘాలు, డిఎన్టీ, ఎంబీసీ సంఘాలు అన్ని ప్రభుత్వం పైన ప్రత్యేక వారి పైన దృష్టి పెట్టి వాళ్ళకి డిమాండ్ చేసి డిఎన్టీ సర్టిఫికెట్లు జారీ చేయాలని మీ సభాముఖంగా మీ ద్వారా కోరుతూ.